అమ్మా, నాకొక స్కూటీ కొనివ్వమ్మా.
ఉమ్.
ప్రతిరోజు బస్సులో వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉందమ్మా.
ఏయ్, నీకు స్కూటీ కావాలంటే నువ్వు బాగా చదువుకొని ఉద్యోగం చేసిన తర్వాత కొనుక్కోవాలి. అప్పుడు నీ జీతం డబ్బులతో స్కూటీ కొనుక్కున్నానని గొప్పగా చెప్పుకోవచ్చు. ఇంకొక సంవత్సరం ఆగు, ఏదైనా ఉద్యోగం చేసుకొని సంపాదించుకోవచ్చు. అప్పుడు ఏదైనా కొనుక్కోవచ్చు. ఓకేనా?
అలాగా, సర్లే. ఎప్పుడు స్కూటీ అడిగినా ఒకే సమాధానం.
హ్మ్.
హ్మ్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటో ఈ పిల్ల ఎప్పుడు ఇలాగే పారేస్తూ ఉంటుంది. నేను సర్దుతూ ఉంటే ఇలాగే చేస్తుంది. హ్మ్. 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 ఏంటిది? ఆ! హా! అయ్యో!
ఏంటమ్మా ఇక్కడ కూర్చున్నావ్?
ఏయ్, ఏంటి ఇది?
ఏంటిది? సేఫ్టీ ప్యాకెట్ నీ దగ్గర ఎందుకుందమ్మా?
నా దగ్గర కాదు, ఇది నీ బ్యాగ్లో ఉంది.
ఏంటి, నా బ్యాగ్లో ఉందా? నా బ్యాగ్లోకి సేఫ్టీ ప్యాకెట్ ఎలా వచ్చిందమ్మా?
నాకెలా తెలుస్తుంది? నీ బ్యాగ్ సర్దుతుంటే నాకు కనిపించింది.
ఏంటమ్మా ఏమంటున్నావమ్మా? నా బ్యాగ్లోకి ఎలా వచ్చిందో నువ్వే చెప్పమ్మా.
నాకేం తెలుసే, నీ బ్యాగ్ సర్దుదామని వస్తే ఇదుంది.
అయ్యో, నాకేం తెలీదమ్మా. ఇందులోకి ఎలా వచ్చిందో నాకు నిజంగా తెలీదమ్మా.
ఏయ్, నీకు తెలియకుండా నీ బ్యాగ్లోకి ఎలా వస్తుందో చెప్పు.
అయ్యో అమ్మా, నాకేం తెలీదమ్మా. నన్ను నమ్మవా?
అవును, నేను నమ్మను. ఎలా నమ్మమంటావ్? ఇది నీ బ్యాగ్లో ఉంటే నేనెలా నమ్మను చెప్పు? ఇందులోకి ఎలా వచ్చిందో ముందు నువ్వు చెప్పు.
దయచేసి అర్థం చేసుకోమ్మా.
లేదు, నువ్వు చాలా మంచి బిడ్డవనుకున్నాను. కానీ నువ్విలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నావా? అయ్యో! ఛ! నిన్ను నమ్మే కదా కాలేజీకి చదువుకోడానికి పంపిస్తున్నాం. ఇలాంటి పనులు చేస్తున్నావేంటి?
ఇంకెవరుంటారు? చూస్తావేం, మాట్లాడు.
హలో.
హలో, హా చెప్పవే హారిక.
ఏంటే డల్లుగా మాట్లాడుతున్నావ్?
ఏం లేదు చెప్పు.
లేదు లేదు, నీ వాయిస్ ఏదో డల్లుగా ఉన్నట్టుగా ఉంది. ఏంటి విషయం చెప్పవే.
ఏం లేదే చెప్పు.
ఏ, నేనొక చిన్న ప్రాంక్ చేశాను, సారీవే.
ఆ?
అందువల్ల నీ ఇంట్లో ఏదైనా ప్రాబ్లం అయిందా?
నాకర్థం కాలేదు, ఇంకోసారి చెప్పు.
అది, ఈరోజు నీ బ్యాగ్లో ఒక సేఫ్టీ ప్యాకెట్ పెట్టాను.
ఆ?
నీ బ్యాగ్లో సేఫ్టీ ప్యాకెట్ చూసి నువ్వెలా షాక్ అవుతావు అని చూడ్డానికి అలా ప్రాంక్ చేశాను. దాన్ని నువ్వు చూసావా లేదా?
ఏ, అది నువ్వే పెట్టావా?
అవునే.
అది చూసి మా ఇంట్లో చాలా పెద్ద గొడవైంది. మా అమ్మ నన్ను అనుమానిస్తుంది. చూడమ్మా, నన్ను ప్రాంక్ చేయడానికి నా ఫ్రెండు సేఫ్టీ ప్యాకెట్ నా బ్యాగ్లో పెట్టిందంట.
ఏ, ఆంటీ దగ్గర ఫోన్ ఇవ్వే, నేను మాట్లాడతాను.
ఉమ్.
ఉమ్.
హలో.
Hello aunty.
ఏమ్మా, మీకు సరదాలు చేయడానికి ఇంకేం దొరకలేదా? ఎవరైనా ఇలా చేస్తారా? నా కూతురు బ్యాగ్లో దాన్ని చూసి ఎంత బాధపడ్డానో తెలుసా? నువ్వు సరదాగా చేయడానికి ఇంకేం తోచలేదా?
సారీ ఆంటీ, ఇంకెప్పుడూ ఇలా చెయ్యను.
ఉమ్.
నన్ను క్షమించండి ఆంటీ.
సరేలేమ్మా, సరదాకైనా ఇంకెప్పుడు ఇలాంటి పని చెయ్యొద్దు.
Okay aunty.
ఉమ్.
ఏమ్మా, నన్నే అనుమానించావు కదా? ఇప్పుడు చూడు, నా బ్యాగ్లో ఎవరు పెట్టారో నీకు తెలిసింది కదా? నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకం ఇంతేనా?
సారీరా బంగారం, ఏదో తెలియకుండా మాట్లాడాను. ఇంకెప్పుడు ఇలా అనుమానించను, సరేనా?
ఉమ్.
సారీమా.